కాకినాడలో అంగన్వాడీ కార్యకర్తలు ఆందోళనలు ఉధృతం చేశారు. నిరసనలో భాగంగా నేడు కలెక్టరేట్ల ముట్టడికి అంగన్వాడీలు పిలుపునిచ్చారు. దీంతో పోలీసులు ముందస్తుగా ఎక్కడికక్కడ అరెస్ట్ చేశారు. కలెక్టర్కు వెళ్తున్న అంగన్వాడీలను పోలీసులు అడ్డుకున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి వర్మ అందిస్తారు.
సమస్యలు పరిష్కరించాలని చెప్పి గత 23 రోజులుగా అంగన్వాడీలు నిరసన కార్యక్రమాలు చేస్తున్నా సరే ప్రభుత్వం కొన్ని రోజులు హామీలు నెరవేరుస్తామని పిలుపుకి అదే అధికారులు పిలుపునివ్వడం, వెళ్ళడం, కలవడం, తర్వాత ఆర్థికపరమైన అంశాలు తప్ప మిగతా అంశాలు ఏయో కొన్నిటికి మాత్రం పరిష్కారం చూపుతూ ఆర్థికపరమైన విషయాల్లో మాత్రం ఏమాత్రం ముందుకు రాకుండా చర్చలు ఎన్నిసార్లు పిలిచినా వెళ్ళినా సరే ఒక్క దాంట్లో కూడా ఒక్కసారి కూడా తమ హామీలు నెరవేరుస్తానని హామీ ఏ విధంగాని కూడా చెప్పక అధికారులందరూ కూడా 23 రోజుల నుంచి ఏదైతే క్రిస్మస్ అలాగే నూతన సంవత్సరం వేడుకల సందర్భంలో కూడా రోడ్లపైకి వచ్చి నిరసన చేస్తున్నా సరే ప్రభుత్వం మొండి వైఖరిని అయితే వీడనాటం లేదు. పూర్తిగా కూడా ఈరోజు ముఖ్యంగా అన్ని జిల్లాల కలెక్టరేట్లు ముట్టడిగా అయితే అంగన్వాడీలు పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా కాకినాడ కలెక్టరేట్ వద్ద భారీ సంఖ్యలో మనం చూస్తున్న విజువల్స్లో భారీ సంఖ్యలో అంగన్వాడీలు ప్రస్తుతం కలెక్టరేట్ ముందున్నటువంటి ఏదైతే మెయిన్ రోడ్డు మీద పూర్తిగా కూడా బైఠాయించి పూర్తి స్థాయిలో నిరసనలు అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. తమ ప్రాథమిక అవసరాలు తీర్చడానికి ఏదైతే గతంలో హామీ ఇచ్చినటువంటి సీఎం జగన్ ప్రస్తుతం వాటిని అన్నింటినీ కూడా ఎన్నిసార్లు అడుగుతున్నా సరే 5 సంవత్సరాల ఈ ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి చేస్తున్నటువంటి కార్యక్రమాలు అన్నింటిలోని అందరికీ అన్ని సంక్షేమ పథకాలు ఎన్నో అమలు చేస్తున్నా తమ ప్రాథమికంగా ఉన్నటువంటి కనీస అవసరాలు కూడా తీర్చకుండా తమ వైపు కన్నెత్తి చూడకుండా 23 రోజుల నుంచి నిరసనలు చేస్తున్నా సరే కనీసం ఎక్కడా స్పందన లేని పరిస్థితుల్లో పూర్తిగా రోడ్డు మీదకి వచ్చి నిరసన అయితే చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి ఒకవైపు సమస్యలు పరిష్కరించకపోగా పూర్తి స్థాయిలో అరెస్టులు, నిర్బంధాలు పేరిట మళ్ళీ భయభ్రాంతులు కూడా గురి చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే తమ డిమాండ్లు ఏంటి, ప్రభుత్వం ఒకవేళ దిగి రాకపోతే ఏం చేస్తారు తదితర అంశాలు మనతో మాట్లాడేందుకు దీని అంగన్వాడీలకు సంబంధించి నాయకురాలు ప్రస్తుతం బేబీరాణి మనతో పాటు ఉన్నారు. ఆవిడ అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి, ఇప్పుడు ముఖ్యంగా ఇది ఎప్పటి నుంచో ఉన్న సమస్య, పూర్తిగా మీరు ప్రతి సంవత్సరం దీన్ని వెలుగులో తీసుకురావడం, చర్చిల పేరిటతో పిలవడం, బుజ్జగించడం, పంపేయడం, ఇప్పుడు లాస్ట్ దశకి చేరుకుంది. పైగా ఇప్పుడు 5వ తారీఖు లోపు విరమించకపోతే మిమ్మల్ని అందరినీ విధుల నుంచి బహిష్కరిస్తామని చెప్పి అల్టిమేటం కూడా జారీ చేస్తుంది. అసలు మీ డిమాండ్లు ఏంటి, ఈ న్యాయపరమైన డిమాండ్లా ఏంటి, అసలు ప్రభుత్వం ఎందుకు చేయలేకపోతుందని మీరు భావిస్తున్నారు?
అంగన్వాడీలు గొంతెనం కోరికలు ఏం కోరవట్లేదు, న్యాయమైనటువంటి డిమాండ్లే చేస్తున్నారు. ఇప్పుడు 4.5 ఏళ్ళు అయింది ఆయన 1000 రూపాయలు పెంచి, తెలంగాణ గవర్నమెంట్ కంటే అదనంగా 1000 రూపాయలు ఉంటుంది తప్ప మనకి తక్కువ ఉండదని చెప్పి ఎన్నికల ముందు చెప్పారు. తెలంగాణలో ఈవేళ 13,650 రూపాయలు ఇస్తున్నారు. అది కాకుండా రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత 18,000 ప్రకటించారు. కానీ మనకు మాత్రం అంగన్వాడీ వర్కర్కి 11,500, ఆయాకి మినీకి 7,000 రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. ఇది చాలా అన్యాయం. ఎంత తక్కువ ధరలు ఏమి విపరీతంగా పెరిగిపోతున్నాయి, రోజు రోజుకి ధరలు పెరిగిపోతున్నాయి, గ్యాస్ ధర పెరిగిపోయింది, అన్ని ధరలు పెరిగిపోతున్నాయి. అంగన్వాడీల వేతనాలు మాత్రం పెంచట్లేదు. పైగా సుప్రీంకోర్టు 2022 ఏప్రిల్ 25న అంగన్వాడీలకి 1972 చట్టం ప్రకారం గ్రాడ్యుయేటీకి అర్హులు అంగన్వాడీలు, వాళ్ళ గ్రాడ్యుయేటీ ఇవ్వండి అని చెప్పింది. ఈ గ్రాడ్యుయేటీ ఇవ్వండి అని చెప్పాక గుజరాత్, హర్యానా, తమిళనాడు, కర్ణాటక, ఈ తెలంగాణ అందరూ కూడా గ్రాడ్యుయేటీ ఇవ్వడానికి ఒప్పుకున్నాయి ఆ రాష్ట్రాలు. వాళ్ళకి సంబంధించినటువంటి సర్క్యులర్లు కూడా విడుదల చేశాయి. కానీ మన గవర్నమెంట్ మాత్రం మేము గ్రాడ్యుయేటీది కేంద్రానికి రాస్తామని చెప్తున్నారు. అన్ని రాష్ట్రాలు ఇస్తుంటే వీళ్ళేమో కేంద్రం రాయడం ఏంటి? కాబట్టి మా గ్రాడ్యుయేటీ ఇవ్వండి, వేతనాలు పెంచండి అని అడుగుతున్నాం. ఈ రెండు మెయిన్ డిమాండ్లు. మిగిలిన డిమాండ్లు ఇంకో 7-8 డిమాండ్లు పెట్టాం. అయితే ఈ డిమాండ్లో కొంత వాస్తవం ఉంది, కొంత అవాస్తవం. ఈవేళ ప్రభుత్వం తప్పుడు ప్రచారం చేస్తూ ఉంది. అయితే టీఏ బిల్స్ మేము ఇచ్చేస్తున్నాము అని చెప్తుంది. 2017 నుండి టీఏ బిల్స్ ఎగ్గొట్టేసింది. నెలకు 2 టీఏ బిల్స్ ఇవ్వాలి అంగన్వాడీలకి. అవన్నీ ఎగ్గొట్టేసి ఒక్కొక్కళ్ళకి 35,000 ఇవ్వాలి. దాదాపు ఒక్కొక్క అంగన్వాడీ వర్కర్కి, మినీ వర్కర్కి 35,000 గవర్నమెంట్ బకాయి ఉంది టీఏ బిల్స్. అవన్నీ ఎగ్గొట్టేసి ఇప్పుడు ఏం చెప్తుందంటే మేము ఆన్లైన్లో సెక్టార్ మీటింగ్ పెడతాం, ప్రాజెక్ట్ మీటింగ్ ఒకటే పెడతాం, నెలకి ఒక టీఏ ఇస్తాము, ఆ ఎమ్మెల్యేకి 2 నెలలకు ఒకటే ఇస్తాము అని చెప్పి ఒక జీవో ఇచ్చారు. ఈ జీవో ఏనాటి నుండో ఉన్న జీవోని పక్కన పెట్టేసి 2017 నుంచి ఉన్న నిధులు మింగేసి ఈవేళ ఒక టీఏ ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పడం, మేము ఇచ్చేస్తున్నాం ఇదని చెప్పి మళ్ళా నమ్మబలకడం ప్రజలందరికీ ఏంటిది? చాలా అన్యాయం, ఇది తప్పుడు ఇది. అలాగే మేము 5 లక్షలు ఇన్సూరెన్స్ అడిగాం, రిటైర్మెంట్ బెనిఫిట్. అది ఏకవచనంలోనే ప్రభుత్వమే 1000 రూపాయలు అంటే 50,000 పెంచి ఆయంకి, ఇంతకుముందు ఆ టీచర్కి 50,000 ఇస్తున్నారు, దాన్ని 50,000 పెంచి లక్ష ఇస్తామని, ఆయాకి ఇచ్చే 20,000ని 40,000 ఇస్తామని ప్రకటించేసింది. మేము 5 లక్షలు అడిగితే 7 లక్షలని 40,000 ప్రకటించడం ఏంటి? పైగా చనిపోతే మట్టి ఖర్చు లేదు. చాలా మంది పని ఒత్తిడితో కూడా హార్ట్ అటాక్లు వచ్చి చనిపోతున్నారు. కానీ అటువంటి కుటుంబాలు ఎక్కడా ఆదుకోవట్లేదు. ఆ కుటుంబ సభ్యులకి ఒకళ్ళకి ఉద్యోగం ఇవ్వండి అని అడుగుతున్నాం, దాని మాట ఏమీ లేదు. మినీ సెంటర్లు ఉన్నాయి, ఆయా టీచరు ఒక సెంటర్లో పని చేయలేకపోతున్నారు. కానీ మినీ వర్కర్ ఈ పని అంతా చేస్తుంది. ఆ మినీ సెంటర్లు అన్నీ మెయిన్ సెంటర్లు చేస్తానన్నారు, ఆ జీవో ఇవ్వలేదు. ఇలాంటి సమస్యలు అన్నీ ఉన్నాయి. అంతే తప్ప మేము గొంతేనమ్మ కోరికలు ఏమీ కోరలేదు. న్యాయమైనటువంటి డిమాండ్లు. ఇప్పుడు బెదిరింపులు గురి చేస్తుంది గవర్నమెంట్. ఇవి అన్నీ తప్పుడు పంపింది. పంపి బెదిరింపులకి వీటిని మేము తగలబెట్టాము ఇక్కడ. అందుకే తప్పుడు సమాచారం, బెదిరింపులకు ఎవ్వరూ లొంగరు. ఇక్కడ బెదిరిపోయే వాళ్ళు అయితే ఇక్కడ ఇంత ఐక్యంగా కూర్చోరు. ఎట్టి పరిలో బెదిరేది లేదు, ఇది మాత్రం చెప్తున్నా.
మీరు చెప్పండి, ఇప్పుడు న్యాయపరంగా ఇన్ని రోజులు చూసినా ఓ ప్రభుత్వం దిగిరాని సందర్భంలో ఏ విధమైన నిర్ణయాలు తీసుకుంటే ఇప్పుడు వీళ్ళు కలిసి వచ్చింది. ఇప్పుడు 2 రోజులే టైం ఇచ్చి నిడివిచ్చి విరమించకపోతే శాశ్వతంగా మిమ్మల్ని విధుల తొలగించాలని భయభ్రాంతులకి, ఏదంటే ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా సుప్రీంకోర్టు తీర్పున్నా ఎందుకు చేయట్లేదు? దీనిపై న్యాయ పోరాటం ఏమన్నా చేస్తే మీరు కూడా కోర్టుకు వెళ్తే ఏమన్నా ఉపయోగం ఉందంటారా, లేదా ఎటువంటి సూచనలు చేస్తారు మీరు?
న్యాయ పోరాటం అవసరం ఇప్పుడు లేదు, ప్రజా పోరాటమే కొనసాగుతుంది. సుప్రీంకోర్టు తీర్పుని ఆయన అమలు చేయాలి. అమలు చేసేంతవరకు ఈ సమ్మె కొనసాగుతుంది. ఆయన మీరు ఇందాక అడిగినట్టుగా 3 రోజులు 4 రోజులు అని చెప్పి బెదిరింపులు చేస్తున్నారు. ఏ బెదిరింపులు చేసినా సరే ఈ సమ్మె కొనసాగుతుంది. 5వ తారీఖు ఆయన డెడ్ లైన్ పెట్టారు. 5వ తారీఖు కాదు, 50వ తారీఖు పెట్టుకోమనండి. ఎంతకాలం పెట్టుకున్నా సరే ఈ సమ్మె కొనసాగుతుంది. బేబీరాణి గారు తెలియజేసిన దాంట్లో కూడా చాలా సమాచారం ఉంది. రాష్ట్ర దేశం అంతటా మీకు ఉదాహరణలు అవసరం లేదు. ఒక్క దక్షిణాది రాష్ట్రాలను తీసుకోండి. ఆంధ్ర కంటే కేరళ అధికంగా ఇస్తున్నారు, తమిళనాడు ఎక్కువ ఇస్తున్నారు, పాండిచ్చేరి ఎక్కువ ఇస్తున్నారు, తెలంగాణ ఎక్కువ ఇస్తున్నారు. ఒక ఆంధ్రప్రదేశ్ తప్ప దక్షిణాది రాష్ట్రాలు అన్నింటా కూడా ఎక్కువ ఇస్తున్నారు. ఉత్తరాదిలో కూడా హర్యానా, మధ్యప్రదేశ్ రాష్ట్రాలు ఇంతకంటే ఎక్కువ ఇస్తూ ఉన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి చెప్తున్నాడు ఆయన. నేను జీతాలు పెంచాలన్నట్టయితే ఆర్థిక పరిస్థితి బాగలేదు అని చెప్పి చెప్తున్నారు ఆయన. ఒక్కొక్క ఎమ్మెల్యే 2 లక్షలు తీసుకోవడానికి ఆర్థిక పరిస్థితి బాగానే ఉందా? 4-5 లక్షలు చెప్పిన మంత్రులు తీసుకుంటున్నారు, అప్పుడు ఆర్థిక పరిస్థితి సరిపోయిందా? సలహాదారులు పెట్టుకున్నారు ఆయన. ఈ సలహాదారులు ఒక్కొక్కరికి 3 లక్షలు ఇస్తున్నారు, దానికి ఆర్థిక పరిస్థితి సరిపోయిందా? అంగన్వాడీ 7,000 రూపాయలు తీసుకుంటా ఉంది ఆయమ్మ, ఏం బతుకుతుంది 7,000 రూపాయలతో? మినీ వర్కర్కి కేవలం 7,000 రూపాయలు. ఈ 7,000 రూపాయలు ఉన్న మనుషులకి 11,500 ఇస్తున్నటువంటి టీచర్ అమ్మకి వీళ్ళకి వేతనం పెంచితే ఆర్థిక పరిస్థితి పాడైపోతుందా? No compromise. వేతనాలు పెరిగేంత వరకు ఈ సమ్మె కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం.
ఇది ముఖ్యంగా ఏదైతే తమ కనీస అవసరాలు తీరుస్తారని ప్రభుత్వమే హామీ ఇచ్చి ప్రస్తుతం ఇచ్చిన మాటను మర్చిపోయి మళ్ళీ లేనిపోని కలబొల్లు కబుర్లతోటి తమపై నిర్బంధాలు, అరెస్టులు చేస్తూ తమల్ని నిరసన చేస్తున్నాం కూడా సామరస్యంగా ఒకవైపు ప్రభుత్వానికి తమ వినతులు వినిపించుకోవడానికి దిగిరాని పద్ధతిలో నిరసన కార్యక్రమం చేస్తుంటే ఈ బెదిరింపులు కూడా పాల్పడే పరిస్థితి ఎంతమాత్రం సబబు కాదు. ఈ సమ్మెను మీరు అల్టిమేటం జారీ చేసినా సరే కొనసాగిస్తాం. మీరు బటన్ నొక్కి అన్ని సంక్షేమ కార్యక్రమాలు కొన్ని వర్గాలకి చేస్తున్నప్పటికీ ఒకవేళ మా న్యాయపరమైన డిమాండ్ లేకపోతే 3 నెలల్లో మీ నొక్కే బటన్కి మీరు కూడా సిద్ధంగా అని చెప్పి కూడా వాళ్ళు నిరసన గళాన్ని అయితే వినిపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. వీడియో జర్నలిస్ట్ శ్రీధర్తో వర్మ, Prime9 News, Kakinada జిల్లా నుండి.